కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ ముఖ్యమంత్రి సహాయనిధి పథకం ప్రజలకు వరం లాంటిది కాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పివి పార్థసారధి అన్నారు. గురువారం స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గానికి సంబంధించిన ముప్పై మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చిన చెక్కులను పంపిణీ చేశారు.
సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరికి ఇస్తామంటే పేదవాళ్ళకి ఆరోగ్యం బాగోలేకపోతే, ఆరోగ్యశ్రీ లాంటివి ఇది కూడా దాటిపోతే ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయించుకున్నప్పటికీ దాంట్లో అయిన ఖర్చులో ఎంతో కొంత వాళ్ళకి ఏర్పాటు, కొంతమందికి నలభై శాతం, కొంతమందికి యాభై శాతం, కొంతమంది అరవై శాతం, ఇలా వాళ్ళ వాళ్ళ సమస్యను బట్టి మనం పెద్దగా వాళ్ళకి హెల్ప్ చేసే పరిస్థితిని సీఎం రిలీఫ్ ఫండ్ అంటాం. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత చాలాసార్లు ఇస్తా ఉన్నాను. ఈసారి మరొక ముప్పై మందికి, వీళ్ళ కష్టాలు చూస్తే చాలా ఇబ్బంది, కొంతమంది అయితే వాళ్ళు ఉద్యోగం చేసేవాళ్ళు, ఇట్లా చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. నేను నాకు నమ్మకం ఉంది, మిగతా అన్ని నియోజకవర్గాలతో పోలిస్తే ఆదోని నియోజకవర్గంలో అత్యధికంగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా డబ్బులు తీసుకొని వచ్చి ప్రజలకు సేవ చేయాలన్న కోరికతో ఈ పని చేస్తా ఉన్నాను. ఈ అందరూ కూడా ఎవరు ఎక్కడ చికిత్స చేయించుకున్నా బిల్లు తెచ్చుకోండి, అంతే నేను చెప్పేది. ఆ బిల్లు తెచ్చుకుంటే చాలు, మీ చికిత్సకు సంబంధించిన పత్రాలు, బిల్లు కరెక్ట్గా ఉంటే తప్పనిసరిగా సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది మీకు. కాకపోతే ఒక రెండు మూడు నెలలు సమయం తీసుకుంటుంది ఈ ప్రాసెసింగ్ అంతా అయ్యి సీఎం ఆఫీసులో, ముఖ్యమంత్రి గారి ఆఫీసులో ఇవన్నీ ప్రాసెసింగ్ జరిగి రావడానికి ఒక రెండు మూడు నెలలు టైం తీసుకుంటుంది. బట్ తప్పకుండా ఎక్కువ మందికి సాయం చేయడానికి.
విజయనగరం జిల్లా గంట్యాడ మండలం.